Hello friends, welcome to my channel Sarala Heaven. ఈరోజు నేను కొత్తిమీర పచ్చడి చేసుకున్నానండి. ఎలా చేసుకున్నానో చూసేద్దామా? మీరు చేస్తూ ఉంటారు, బట్ నేను ఎలా చేసుకున్నానో మీకు చూపిస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? కొత్తిమీర ఒక కట్ట తీసుకున్నాను. ఆ కొత్తిమీర కూడా శుభ్రంగా కడిగి అలానే ఉంచుకున్నాను. కాడలతో ఉంచితే ఏం కాదు, ఉంచుకుంటే మంచిదేనండి. కాడలతో కూడా వేయండి, ఆ ఫ్లేవర్ కూడా బాగుంటుంది. తర్వాత పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఒక నాలుగు టమోటాలు తీసుకుందాము. టమోటాలు పచ్చిగా కాకుండా పండుగ తీసుకోండి. పచ్చిమిరపకాయలు మనం కారంకి ఎంత తీసుకుంటామో అంతే తీసుకోండి. కొంచెం కారం తక్కువ ఉన్నట్టయితే ఒక పది వేసుకోండి, కారం ఎక్కువ ఉంటే ఒక పదహైదు పచ్చిమిరపకాయలు వేసుకోండి. తర్వాత ఈ పచ్చి ఈ టమోటాలని సన్నగా కట్ చేసుకుందామండి. కొత్తిమీర పచ్చడి చాలా అంటే చాలా బాగుంటుందండి. అది వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకుని తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. దోశలోకి కూడా బాగుంటుందండి పచ్చడి. నేనైతే దోశలు పోసినప్పుడు ఈ పచ్చడి ఉంటుంది, వేసుకొని తినడమే. మీరు ఒకసారి ట్రై చేసేసేయండి. చాలా ఈజీ పద్ధతి అండి. ఇది చేసుకోవడం కూడా చాలా ఈజీ. మనం రోలు ఉంటే రోల్లో కూడా దంచుకోవచ్చు. నెక్స్ట్ ఏం చేద్దామంటే స్టవ్ వెలిగించుకొని బాండలు పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకున్న తర్వాత కొంచెము శనక్కాయ పప్పు, కొంచెం ఉద్దిపప్పు వేసుకుందామండి. ఇవి బాగా రోస్ట్ చేసుకోవాలా. ఇవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఇవి వేయించుకోవడమేనండి. సిమ్లోనే పెట్టి వేయించుకుందాము, హైలో పెడితే మాడిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతేనండి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చింది. తర్వాత కొంచెం ధనియాలు వేసుకుందాం. తర్వాత కొంచెము ఒక రొంత జీలకర్ర వేసుకుందాం. ఇవి కూడా బాగా రోస్ట్ అయ్యాక ప్లేట్లో పక్కన ఉంచుకుందామండి. అదే బాండల్లో కొంచెం నూనె ఉంటుంది కనుక ఈ పచ్చిమిరపకాయలు అయితే వేసుకోవడమే. తర్వాత కొంచెం చింతపండు వేసుకున్నానండి, టేస్ట్ కోసం వేసుకున్నాను చింతపండు. అంతేనండి, చింతపండు వేసుకున్నాను. తర్వాత ఇది కూడా బాగా ఈ పచ్చిమిరపకాయలతోనే వేయించుకుందామండి. తర్వాత టమోటాలు వేద్దాము. ఈ టమోటాలు బాగా ఒక త్రీ ఫోర్ మినిట్స్ మగ్గనిద్దామండి. బాగా అటు ఇటు బాగా ఫ్రై చేసుకుందాము. ఇవి బాగా మగ్గాక మళ్ళీ మనం ఏం చేయాలంటే కొంచెం తెల్లగడ్డలు తీసుకున్నాం కదా, అవి కూడా వేసుకుందామండి. కొంతమంది కొబ్బరి కూడా వేస్తారండి. అంటే ఈ ఈ పచ్చళ్ళు చాలా రకాలు ఉన్నాయి. ఎండుమిరపకాయలతో కూడా చేస్తారు, మళ్ళీ పచ్చిమిరపకాయలతో చేస్తారు, ఎండు కొబ్బరి వేస్తారు, పచ్చి కొబ్బరి కూడా వేస్తారు. ఏమో నేను ఇలా చేసుకున్నానండి, అందుకే మీకు చూపిస్తున్నాను. తర్వాత ఇవి తీసి మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. తర్వాత ఈ కొత్తిమీర వేసుకుందామండి. ఇది కూడా బాగా వేయించు వేగనివ్వాలి. అంతేనండి, మరి ఎక్కువ వేగనివ్వకూడదు. కొంచెం చూడండి అట్లాగా కొంచెం మగ్గనిద్దాము. ఆ కాడలు ఉంటేనే రుచి అండి. తర్వాత అంతా మిక్సీలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. కొంచెం మరీ మెత్తగా పట్టొద్దండి, కొంచెం బరక బరకగా పట్టుకోండి. తర్వాత అదే బాండల్లో కొంచెం ఆయిల్ వేసి ఆవాలు వేద్దాము. తర్వాత పచ్చెనపప్పు, జీలకర్ర, ఉద్దిపప్పు అంతా పోపు దినుసులన్నీ వేగాక ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకుందాము. ఒక గుప్పెడు కరివేపాకు వేద్దామండి. బాగా వేగాక ఈ పచ్చడి ఎత్తి తిరగబోయడమే, అంతేనండి. చూడండి ఎంత సింపుల్గా అయిపోయింది పచ్చడి. తర్వాత వేడి వేడి అన్నంలోకి నేను నెయ్యి వేసుకొని పచ్చడి వేసుకొని కొంచెం మునక్కాయ తాలింపు చేశాను కదా, ఆ మునక్కాయ తాలింపు పెట్టుకొని తింటున్నానండి. చూడండి ఎంత వేడి వేడి అన్నంలో ఇలా నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుంటుంది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఈ వంట నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్.